నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఉద్యోగాలు ఇప్పిస్తాం, college అయిపోయాగానే మీకు విదేశాల్లో, భారత్లో కూడా కాదు, లక్షలు లక్షలు సంపాదించుకోవచ్చు, ఆ నుంచి డబ్బులు పంపించే కోటీశ్వరులు కావచ్చు అనే ముచ్చట్లను చూపించి loyola college యాజమాన్యం విద్యార్థుల్ని మోసం చేసిందట. విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు. ఒకసారి ఫస్ట్ విద్యార్థులు మాట్లాడింది విన్న తర్వాత మనం ఈ వీడియో చేద్దాం.
మా దగ్గర నుంచి టెన్ టెన్ ల్యాక్స్ తీసుకున్న తర్వాత మేము పోస్ట్ చేస్తే మాకు ఒక ఆఫర్ లెటర్ ఇచ్చి, ఎల్ఎంఐఏ ఇచ్చి, వాటన్నిటిని చెక్ చేసుకోవడానికి ఒక వెబ్సైట్, కెనడా వెబ్సైట్లో పంపిస్తే ఇప్పటికీ ఏ అప్డేట్ రావట్లేదని ఆ వెబ్సైట్ గురించి మేము రీసెర్చ్ చేస్తే ఆ వెబ్సైటే ఫేక్ అని తెలిసింది. ఇదంతా మేము తీసుకెళ్లి college మేనేజ్మెంట్, college ప్రిన్సిపల్ ఫాదర్కి చూపించా కానీ ఎలాంటి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. జస్ట్ పోస్ట్ పోన్ చేస్తున్నారు. ఫోర్ మంత్స్ నుంచి మేము college వెనకాలనే తిరుగుతున్నాం కానీ ఎలాంటి జస్టిస్ రావట్లేదు. మేము మేము కోరుకునేది ఏంటంటే మీ మీడియా టీం మాకు మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని మాకు ఏదో ఒక సొల్యూషన్ ఇవ్వాలి, న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
చూసారు కదా, అల్వాల్లోని loyola college యాజమాన్యం విదేశాలలో ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేసిందంటూ college ముందు ఆందోళనకు దిగారు విద్యార్థులు. ఒక్కో విద్యార్థి దగ్గర పది లక్షలు వసూలు చేసి నకిలీ నియామక పత్రాలను అందజేసిందట. ఇగో ఫైనల్ ఇయర్లో ఉన్నారు, మీకు ఎమ్మటే ఇలా డిగ్రీ అయిపోగానే అట్లా విదేశాల్లో ఉద్యోగం రావాలంటే టెన్ ల్యాక్స్ పే చేయండి, మన college తరపు నుంచి మీకు విదేశాల్లో ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి ఒక్కో విద్యార్థి నుంచి పది లక్షలు వసూలు చేసింది. ఇక డిగ్రీ అయిపోతున్న తరుణంలో, ఎగ్జామ్స్ అయిపోయిన తరుణ తరుణంలో క్యాంపస్ ప్లేస్మెంట్స్ జరగకపోవడంతో, కనీసం దానికి సంబంధించిన ఎలాంటి ఊసు కనబడకపోవడంతో విద్యార్థులు అడిగితే విద్యార్థులను మభ్యపెట్టడానికి నకిలీ నియామక పత్రాలను అందజేసిందట. ఏంటి అని ప్రశ్నిస్తే రివర్స్లో తమపైనే కేసులు పెడతామంటూ college యాజమాన్యం బెదిరిస్తోందట. వెంటనే తమ డబ్బులు తిరిగి ఇవ్వాలని, లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి విద్యార్థులు హెచ్చరిస్తున్నారు. ఏదేమైనా పిల్లలని స్కూల్స్లో, కాలేజెస్లో జాయిన్ చేసేటప్పుడు తస్మస్ జాగ్రత్త. విద్య వ్యాపారంగా మారిన వేళ రేపటి భవిష్యత్తు గురించి ఆలోచించి అడుగులు ముందుకేయండి. లయోలా కాలేజ్లో జరుగుతున్న దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే విద్యార్థుల టాలెంట్ మీద ఉద్యోగాలు రావాలి కానీ పది లక్షలు కడితే, ఇరవై లక్షలు కడితే ఉద్యోగాలు వస్తాయంటే నిరుపేద ఎప్పుడూ నిరుపేదగానే మిగిలిపోతాడు, అంత స్తోమత ఉండదు. కాబట్టి ఇలా మోసం చేస్తున్న వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడమే కాదు, కాలేజ్కి సంబంధించిన నియం ఏవైతే అనుమతులు ఉంటాయో వాటిని కూడా వెంటనే రద్దు చేయాలి. ఇది గనక నిజమైతే. అవునంటారా కాదంటారా? loyola college మీద ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా లేదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.